ప్రకటించడం అనేది.
భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని సీతంపేట ITDA సమావేశ మందిరంలో కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పెట్రోలియం, సహజ వాయువు మంత్రిత్వ శాఖ Joint Secretary సుజాత శర్మ, జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎన్ ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతి గొప్పదని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగాన్ని, దాని ఆశయాలను తెలుసుకోవాలని వారు కోరారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని జరిగిన Mock Assembly ద్వారా రాష్ట్ర స్థాయికి ఎంపికైన జిల్లాకు చెందిన మరో 7 మంది విద్యార్థులను వారు ప్రశంసించారు.
గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి విశ్వాసము, ధర్మము, ఆరాధనలో స్వేచ్ఛను, అంతస్తులోను అవకాశంలోను సమానత్వమును చేకూర్చుటకు మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానం 26 November 1949 రోజున మన రాజ్యాంగ పరిషత్తులో పరిగ్రహించి ఈ రాజ్యాంగాన్ని మా.